నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. HIV ఎయిడ్స్ గురించి అవగాహన కల్పించుకునే ఉద్దేశంతో ఈ వీడియోలో డైరెక్ట్ గా పాయింట్లోకి వెళ్తే, HIV అనేది ఒక వైరస్, దానివల్ల ఎయిడ్స్ వ్యాధి వస్తుంది. ఎయిడ్స్ వ్యాధి అంటే HIV వల్ల మన ఇమ్యూనిటీ సిస్టమ్ అంతా డ్యామేజ్ అయితే, అది ఇమ్యూనిటీ సిస్టమ్ లేకపోవడం వల్ల ఏ వ్యాధి వచ్చినా మనకు తగ్గదు. అదేవిధంగా ఇమ్యూనిటీ సిస్టమ్ మన బాడీలో ఫెయిల్ అవడం వల్ల అనేక వ్యాధులు వస్తాయి, దాన్ని ఎయిడ్స్ అంటారు. ఓకే, ఎయిడ్స్ అంటే అన్ని వ్యాధులు మనకి వచ్చే విధంగా ఈ HIV వైరస్ అనేది మన ఇమ్యూనిటీ సిస్టాన్ని డ్యామేజ్ చేస్తుంది. మరి అలాంటి HIV వైరస్ మనకి ఎలా వస్తుంది, ఎయిడ్స్ ఎలా వస్తుంది, ఎలా సోకుతుంది అంటే, కేవలం HIV అనేది ఇతరుల నుండి మనకు సోకుతుంది. ఇతరుల నుండి అంటే మనలో మనకు జనరేట్ అయిపోదు కదా, ఇతరుల నుండి సోకుతుంది. మరి అది ఇతరుల నుండి మనకెలా ట్రాన్స్ఫర్ అవుతుంది? ఇతరుల నుండి మనకెలా ట్రాన్స్ఫర్ అవుతుంది అంటే కేవలం ఇతరుల రక్తంలో మాత్రమే ఉంటుంది. అది కూడా రక్తంలో లైవ్ బ్లడ్ అంటే ఆరిపోని లేదా ఎండిపోని. ఇప్పుడు రక్తం బయటకు వచ్చింది అనుకోండి, ఆరిపోవడం ఎండిపోవడం, ఎక్కడైనా పడిపోయి ఎండిపోయింది అనుకోండి, అందులో వైరస్ బతికి ఉండదు. లోపల బాడీలో ఉన్నప్పుడు లేదా మనం ఎవరైనా బ్లడ్ డొనేట్ చేసినప్పుడు ఒక క్వాంటిటీ ఆఫ్ అమౌంట్ బ్లడ్ తీస్తాం కాబట్టి ఆ బ్లడ్ లో కానీ, అంటే లైవ్ బ్లడ్ లో మాత్రమే ఈ వైరస్ ఉంటుంది. అంతేనా? లైవ్ బ్లడ్ లో ఎక్కువ 100కి 100% లైవ్ బ్లడ్ లో ఉండే ఛాన్స్ ఉంది. మిగతా అంటే ఈ వైరస్ అనేది తక్కువ పరిమాణంలో ఉన్నప్పుడు కేవలం బ్లడ్ లోనే ఉంటుంది. ఈ బ్లడ్ లో కాక కొన్ని ద్రవాలు ఉంటాయి, లిక్విడ్స్, ఫ్లూయిడ్స్. మన బాడీలో కొన్ని ద్రవాల్లోకి కూడా వస్తుంది. ఎలా వస్తుంది? చాలా దాని సంఖ్య పరిమాణం ఎక్కువగా అయినప్పుడు, అంటే ఒక వైరస్ మన బాడీలోకి వేరే వాళ్ళ బ్లడ్ ద్వారా కేవలం బ్లడ్ లో నుంచే ట్రాన్స్ఫర్ అవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి వేరే వాళ్ళ బ్లడ్ ద్వారా మనకు వచ్చింది అనుకోండి, ఆ వైరస్ అనేది తన సంతతి అంటే దాని పరిమాణాన్ని పెంచుకుంటుంది, సంఖ్యను పెంచుకుంటుంది. అలాగా 10,000, 20,000, లక్షలు, 2 లక్షల వరకు మన బాడీలో పెరిగిపోతుంది. పెరిగిపోయిన తర్వాత మాత్రమే, ఇంత వైరస్ ఎక్కువ అయిన తర్వాత మాత్రమే ఈ బ్లడ్ లో నుంచి ఫ్లూయిడ్స్ లోకి వచ్చే అవకాశం ఉంది. ఆ ఫ్లూయిడ్స్ ఏంటి? Sexual fluids, sperm or vaginal fluids, మస్తిష్క మేరు ద్రవం అంటారు, అంటే మెదడుకు సంబంధించిన ద్రవం, లేదా ఊపిరితిత్తులకు సంబంధించిన ద్రవం ఉంటుంది. కడుపులో మనకి అనేక ద్రవాలు ఏదైతే ఉంటాయో కడుపులో ఉండే కానీ, మరి లేకపోతే మెదడు దగ్గర ఉండేది కానీ, మన సెక్సువల్ గా అవసరమైన ఫ్లూయిడ్స్ కానీ, ఈ ఫ్లూయిడ్స్ ఏవైతే మన జీవనక్రియకి, జీర్ణక్రియకి అన్నిటికీ ఉపయోగపడతాయో ఆ ఫ్లూయిడ్స్ లోకి ఈ వైరస్ అనేది వ్యాప్తి చెంది అక్కడ కూడా ఉండగలుగుతుంది, అంతవరకు వస్తుంది. అప్పుడు అందుకే మనం సెక్స్ లో పాల్గొంటే హెచ్ఐవి వచ్చే అవకాశం ఉంది అని చెప్తాం. ఎందుకంటే సెక్సువల్ ఫ్లూయిడ్స్ లో కూడా వైరస్ ఉంటుంది కాబట్టి. కానీ ఇక్కడ ఏంటంటే సెక్సువల్ ఫ్లూయిడ్స్ లోకి వైరస్ వ్యాప్తి చెందాలి అంటే చాలా టైం పడుతుంది. ఒక వ్యక్తికి ఎయిడ్స్ ఉన్నా కానీ, హెచ్ఐవి వైరస్ బాడీలో ఉన్నా కానీ, అతను ఏఆర్టీ మెడిసిన్స్ వాడుతుంటే గనక వైరస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగ కంట్రోల్లో ఉన్నప్పుడు బ్లడ్ నుంచి ఫ్లూయిడ్స్ లోకి వచ్చే అవకాశం చాలా తక్కువ. అందుకనే మనం ఏం చేస్తాం, HIV AIDS ఉన్న వాళ్ళకు కూడా భార్యాభర్తలు అయినప్పటికీ కూడా ఏఆర్టీ మెడిసిన్స్ కంటిన్యూగా వాడుతుంటే వైరస్ అనేది సంఖ్య తక్కువగా ఉంటుంది కాబట్టి ఒకరి నుంచి ఇంకొకరికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది కాబట్టి భార్యాభర్తలు ఒకరికి వచ్చినా ఇంకొకరికి రాకపోయే ఛాన్స్ ఉంటుంది. అసలు ఈ వస్తుందా రావట్లేదా దీన్ని భయపడే కంటే మనం ఏం చేస్తాం, కండోమ్ వాడమంటాం. కండోమ్ వాడితే 100కి 100% సేఫ్. కండోమ్ వాడితే ఎట్టి పరిస్థితుల్లో హెచ్ఐవి వైరస్ ఒకరి నుండి ఇంకొకరికి ట్రాన్స్ఫర్ అవ్వదు. మరి ఈ ఫ్లూయిడ్స్ లో ఉంది, హెచ్ఐవి ఫ్లూయిడ్స్ లోకి వచ్చేసింది, సెక్సువల్ ఫ్లూయిడ్స్ లో ఉంది అనుకుందాం. సింపుల్ గా ఒక్కసారి సెక్స్ చేస్తే 1/10 వంతు, అంటే 1%లో 10వ వంతు, 1 అంటే 0.01% మాత్రమే ఒకసారి సెక్స్ లో పాల్గొంటే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అంతేగాని ఒక్కసారి సెక్స్ చేయంగానే వెంటనే ప్యానిక్ అయిపోయి భయపడిపోయి నాకు హెచ్ఐవి వస్తుందేమో అని చెప్పి రకరకాల టెస్టులకు వెళ్ళిపోతున్నారు. టెస్టులు మీరు ఏం చేయించుకుంటారు మీకు తెలుసా? కొన్ని వీడియోలు చూడడం లేదా ఎవరైనా చెప్తున్న దాన్ని బట్టి ఆ ల్యాబ్కి వెళ్ళిపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కువ కాస్ట్లీ ఉండేది pcr test, అది 4,000 నుంచి 5,000 6,000 ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారు, మీ భయానికి ఆ పీసీఆర్ చేయించుకోండి అని చెప్తారు. లేదా వెస్ట్రన్ బ్లాట్ కూడా కాస్ట్లీ, 3,000 4,000 ఉంటుంది, western blot చేయించుకోండి అని చెప్తారు. కానీ ఇక్కడ ఏ టెస్ట్ చేయించుకోవాలి, ఒక టెస్ట్కి అనేది ఒక టైం ఉంటుంది, దాన్ని విండో పీరియడ్ అంటారు. ఆ విండో పీరియడ్ ఏ టెస్ట్కి ఎంత ఉంటుందో మీకు తెలియదు, అక్కడ ల్యాబ్ వాళ్ళు చెప్పరు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అమౌంట్. అయితే అందులో జెన్యూనిటీ కూడా ఉంది. పీసీఆర్ అనేది యాక్యురేట్ టెస్ట్ 100%. ఒకవేళ అతను ఎర్లీగా కనుక, అంటే నేను సెక్స్ లో పాల్గొన్నాడు, ఈ రోజు వెళ్ళిపోయారు అనుకోండి ల్యాబ్కి, వాళ్ళు ఏం చెప్తారు, మరీ ఈ రోజు కాదు కానీ ఒక వారం 2 వారాల్లో రండి మళ్ళీ చేద్దాం అంటారు కొంతమంది న్యాయంగా అయితే. లేకపోతే చేసేస్తా ఉంటారు కూడా. దానికి కూడా విండో పీరియడ్, పీసీఆర్ కూడా విండో పీరియడ్ ఎంత, మినిమం 10 days ఆగాలి.
వాళ్ళు ఏమైంది చేస్తారు, రాలేదని వస్తుంది గ్యారంటీగా. ఓకే మీకు రాలేదు, మీరు ధైర్యంగా ఉండండి అంటారు. కానీ మీరు మరి ఇంకా భయపడి మళ్ళీ అడుగుతారు కదా, సరే ఒక 10 రోజుల తర్వాత రండి అంటారు, మళ్ళీ చేద్దాం అంటారు, అప్పుడు చేస్తారు. ఇలాగ చేయడం కాదు. ఇంపార్టెంట్ ఏంటి, మనం ఎక్స్పోజ్ అవ్వగానే ప్యానిక్ అవ్వద్దు. వితౌట్ కండోమ్తో ఎవరితోనో ఎక్స్పోజ్ అయ్యాం, ఒకసారి ఎక్స్పోజ్ అయితే చాలా తక్కువ పర్సంటేజ్, సరే ఎక్కువ సార్లు ఎక్స్పోజ్ అయ్యాం, అక్కడ వాళ్ళకి హెచ్ఐవి ఉందో లేదో తెలియదు, హెచ్ఐవి ఉందో లేదో తెలియదు, ఒకవేళ ఉంటే ఎంత పర్సంటేజ్లో ఉందో తెలియదు, ఒకవేళ ఎంత వైరల్ లోడ్ ఉందో తెలియదు, ఒకవేళ మనకు ట్రాన్స్ఫర్ అయింది అనుకుందాం. ఎవరైనా సహజంగా ఎక్స్పోజ్ అవగానే భయపడే విషయం ఇదే. సరే ట్రాన్స్ఫర్ అయితే ఎలా తెలుసుకోవాలి? వెంటనే అమ్మో నాకు చెమటలు పట్టేస్తున్నాయి, నాకు నిద్ర పట్టట్లేదు. సహజంగా హెచ్ఐవి గురించి ఆలోచిస్తూ భయపడే వాళ్ళకి ఎవరికి నిద్ర పట్టదు. ఈ నిద్ర ఈ ఆలోచన వల్ల చెమటలు వస్తాయి. దానికి లేదా ఎక్కడన్నా ఏదైనా కురుపులు అవ్వగానే, తలనొప్పి రాగానే, జ్వరం రాగానే, జ్వరం కూడా రావచ్చు, మామూలుగా మనకు జ్వరం రాదా, వస్తుంది. ఇప్పుడేంటి అప్పుడేంటి తేడా, మనం ఎక్కడో ఎక్స్పోజ్ అయ్యాం కాబట్టి భయపడుతున్నాం, అంతే తేడా. ఇది లక్షణాలతో కనుక్కునే వ్యాధి కాదు ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ మిస్లీడ్ అవటానికి ఛాన్స్ ఏంటంటే చాలా మంది లక్షణాలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్స్పోజ్ అయ్యారు, వారికి వారు సైలెంట్ గా వారి పనులు వాళ్ళు ఉండకుండా ఏదో ఒక వీడియో చూస్తారు కాబట్టి ఆ వీడియో చూసినప్పుడు కొన్ని లక్షణాలు చెప్తే అందులో ఏదో ఒక లక్షణం ఉంటే కనుక వాళ్ళు కనీసం భయపడి త్వరగా వచ్చి టెస్ట్ చేయించుకుంటారనే ఉద్దేశం కొంతమంది అయితే, కొంతమంది తెలిసి తెలియక అయితే, కొంతమంది చాలా రేర్ కేసు, లక్షల్లో కొంతమందికి ఒకళ్ళ ఇద్దరికి లక్షణాలు కూడా రావచ్చు. ఎక్కువ మందికి లక్షణాలు రావు, ఎక్కువ మందికి లక్షణాలు రావు. ఎందుకు రావంటే మనం ముందే అనుకున్నాం కదా, మనకు ఇమ్యూనిటీ సిస్టమ్ ఉంది. ఇమ్యూనిటీ సిస్టంలో ఈ ఇమ్యూనిటీ సిస్టాన్ని అంతా దెబ్బతీయగల శక్తి వైరస్ ఉంది, హెచ్ఐవి వైరస్. కానీ ఎప్పుడు అది ఒకటో రెండో ఉన్న పరిమాణంలో మన ఇమ్యూనిటీ సిస్టాన్ని అంతా దెబ్బతీయలేదు. అది మన బాడీలోకి ఎంటర్ అయి మన రక్తంలో ఉంటూ బతుకుతూ దాని సంతతిని పెంచుకొని అది మన ఇమ్యూనిటీ సిస్టాన్ని డ్యామేజ్ చేసే అంత సంఖ్యకు పెరిగిన తర్వాత మాత్రమే మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ డ్యామేజ్ అయింది కాబట్టి లక్షణాలు వస్తాయి. దీనికి టైం ఎంత పడుతుంది, మనలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టాన్ని బట్టి ఉంటుంది. మనలో చాలా ఇమ్యూనిటీ ఉందనుకోండి చాలా టైం పడుతుంది, 5 సంవత్సరాలు పట్టొచ్చు, 10 సంవత్సరాలు కూడా పట్టొచ్చు. ఇక్కడ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పట్టొచ్చు అనేది దేనికి, లక్షణాల ద్వారా బయటపడటానికి. ఇక్కడ మళ్ళీ కొంతమంది ఏమంటారు, మేము టెస్ట్ చేయించుకున్నాం, 3 నెలల్లో చేయించేసుకున్నాం, మళ్ళీ మీరు చెప్పినట్టు 6 నెలలు కూడా చేయించుకున్నాం, 2 సార్లు చేయించుకున్నా కూడా ఇప్పుడు రాలేదని వచ్చింది, కానీ మాకు ధైర్యం ఉండట్లేదు. చాలా మంది 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల తర్వాత బయటపడుతుంది అంటారు కదా అంటారు. ఏమి బయటపడుతుంది అంటున్నారు? 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల తర్వాత బయటపడేవి లక్షణాలు. లక్షణాలంటే మనం ఎక్స్పోజ్ అయ్యాం, మనం టెస్ట్ చేయించుకోలేదు, మన పనిలో మనం ఉండిపోయాం, వైరస్ మన బాడీలో పెరిగిపోతుంది, మనం హెచ్ఐవి గురించి పట్టించుకోలేదు. దానికి అది మనకి హెచ్ఐవి ఉందని బయటపడాలని తెలిసేది ఎప్పుడు? మన ఇమ్యూనిటీ సిస్టమ్ అంతా డ్యామేజ్ అయ్యి ఒక 5-6 సంవత్సరాలు పట్టొచ్చు దానికి. అప్పుడు మనకి ఏదో ఒక ఫీవర్, కంటిన్యూ ఫీవర్ రావడం. ఎక్కువగా హెచ్ఐవి రోగులకి ముఖ్యంగా వచ్చేది టీబీ కానీ ఏదో ఒక జబ్బు అనేది మనకు వస్తే అప్పుడు మనం బయట చూయించుకుంటే అప్పుడు బయటపడితే దాన్ని లక్షణాల ద్వారా బయటపడింది అంటాం. ఆ లక్షణాల ద్వారా బయటపడటానికి టైము 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పట్టొచ్చు. అంతేగాని టెస్టుల ద్వారా ఒకసారి 3 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి యాంటీబాడీ టెస్టులు చేయించుకొని 2 టెస్టులు రాకపోతే ఇంకా ఎప్పటికీ రాదు. అంతేకాని ఈ 2 టెస్టులు చేయించుకున్నా కూడా మళ్ళీ వస్తుందేమో అని భయపడటంలో అర్థం లేదు. ఖచ్చితంగా టెస్ట్లో రాలేదంటే రాదు. మరి ఇక్కడ ప్యానిక్ అవ్వకుండా ఎక్స్పోజ్ అవ్వగానే మామూలుగా మీకు మీరు టెస్ట్ చేయించుకోవడం కంటే మాలాంటి వాళ్ళకి కాల్ చేస్తే మేమైతే సలహా ఇస్తాం. ఏ విధంగా మీరు ఏ విధంగా టెస్ట్ చేయించుకోండి, ఎన్ని రోజులైంది, ఎన్ని రోజులైతే ఈ టెస్ట్ చేయించుకోండి, ఆ టెస్ట్ రిపోర్ట్ కూడా మాకు పెట్టండి, చూస్తాం. అలాగే లక్షణాల గురించి భయపడకుండా, ఏ లక్షణం వచ్చినా భయపడకుండా టెస్ట్ ద్వారానే మనం నిర్ధారించుకోవాలి. ఏ టెస్ట్కి ఏ విండో పీరియడ్ అనేది మేము చెప్తాం కాబట్టి ఆ విధంగా చేయించుకోవచ్చు. అదే విధంగా అక్కడ జరిగిన సంఘటన ఏంటి, కొంతమంది ఏమిటి అంటే వాళ్ళు డైరెక్ట్ గా ఎక్స్పోజ్ అవుతున్నారు. ఓకే, ఆ పర్సన్ అనే వాళ్ళు మన వాళ్ళే, తెలిసిన వాళ్ళు, వాళ్ళకు ఉండకపోవచ్చు కదా, భయపడుతున్నారు. లేదు కొంతమంది ఏమో కండోమ్ వాడి సెక్స్ చేస్తున్నారు, అయినా భయపడుతున్నారు, అర్థం లేదు కదా. ఇంకొంతమంది కండం వాడుతున్నారు, లాస్ట్ మినిట్ లో కండం చినిగిపోతుంది, లాస్ట్ మినిట్ లో కండం ఊడిపోతుంది, ఇంకా భయపడిపోతుంది. కండం వాడారు, లాస్ట్ మినిట్ లో చినిగిపోయినంత మాత్రాన ఏమీ అవ్వదు. కాకపోతే అలా అని చెప్పి మనం మొండిగా అలా ఉండకుండా టెస్ట్ చేయించుకుంటాం. మాకు ఫోన్ చేస్తే మేము చెప్తాం కదా ఏ టెస్ట్ చేయించుకోవాలో, అయిపోతుంది. కండం అసలు ఎందుకు చినుగుతుంది? కండం ఎట్టి పరిస్థితుల్లో చినగదు. చినిగింది అంటే కండం వేసుకోవడం, వాడటం రావటం లేదు. కరెక్ట్ గా కండోమ్ ని అంగానికి వేసుకోవడం మీకు రావడం లేదు. కండం కరెక్ట్ గా వేసుకోవాలి. కండం కరెక్ట్ గా వేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో చినగదు. కండం చినిగితే మీరు ఎంత భయపడుతున్నారు అంటే హెచ్ఐవి వచ్చేసింది నాకు అన్నంత భయపడుతున్నారు. ఎందుకంటే కండం వాడారు అంటే మీకు హెచ్ఐవి పట్ల అవేర్నెస్ ఉంది, అవేర్నెస్ ఉంది కాబట్టి కండం చినిగిపోయింది కాబట్టి ఇంకేదో కరెంటు ప్లగ్ లో ఏలు పెట్టినట్లుగానే భయపడిపోయి అన్నం మానేసి, తిండి మానేసి, జాబ్ ఏదైనా చేస్తుంటే జాబ్ మానేసి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేక మాలాంటి వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేస్తేనేమో కొంతమంది ఏమో ఈ భయాన్ని క్యాష్ చేసుకుందాం అని చెప్పి మీరు మా దగ్గరకు వచ్చేయండి, టెస్టులు చేస్తాం, మెడిసిన్స్ ఇస్తాం, మీరు ఆ మెడిసిన్ వాడాలి ఈ మెడిసిన్ వాడాలని భయపెట్టడం, అదొక కారణం. అందరూ జెన్యున్ పర్సన్స్ ఉంటారని మనం చెప్పలేం కదా. మేమైతే జస్ట్ సలహా మాత్రమే ఇస్తాం, మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ అని కానీ, మా దగ్గర రావాలని కానీ, టెస్టులు చేస్తామని ఏమీ మేము చెప్పం. జస్ట్ సలహా ఇచ్చి మీ దగ్గర ఉన్న ఏరియాకి వెళ్ళిపోండి అని చెప్తాం. అందరూ అలా ఉండకపోవచ్చు కాబట్టి వేరే వాళ్ళకి భయంతో ఫోన్ చేస్తే వాళ్ళు ఇంకా భయపెడుతున్నారు. ఈ చాలా మంది ఏంటంటే ఎక్స్పోజ్ అవ్వడం, రకరకాల టెస్టులు వాళ్ళకి వాళ్ళే చేంజ్ చేసుకోవడం, లేదా ఎవరి దగ్గరకన్నా వెళ్ళిపోయి మెడిసిన్స్ వాడి చివరికి మోసపోయామని తెలుసుకుని అప్పుడు నాకు ఫోన్ చేయడం చాలా మంది నాకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. డైరెక్ట్ గా ముందే నాకు ఫోన్ చేస్తే కనుక మంచి సలహా ఇవ్వగలుగుతాను, అంతకంటే నేను చేసేది ఏం లేదు. ఈ హెచ్ఐవి అనేది కేవలం బ్లడ్ లోనే ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి, కొన్ని ఫ్లూయిడ్స్ లో ఉంటుంది కాబట్టి అంతవరకే. కొంతమంది ఏం చేస్తున్నారు, వేరే వాళ్ళ యూరినల్ మనం వాడినా సరే, వేరే వాళ్ళ ఉమ్ము మనకి వచ్చినా సరే, తగిలినా సరే, వేరే వాళ్ళని టచ్ చేసినా సరే మనకు వచ్చేస్తుందేమో అని భయపడుతున్నారు. అంత అవసరం లేదు. యూరిన్ లో, లాలాజలంలో, ఇది మౌత్ లాలాజలంలో, చెమటలో, కన్నీరులో, ఈ ఇటువంటి టెరిషరీ లిక్విడ్స్ ఏదైతే ఉన్నాయో మన బాడీలో వాటి ద్వారా రాదు. ఖచ్చితంగా వీటి వల్ల హెచ్ఐవి రాదు. ఇక్కడ వేరే వాళ్ళు మనకంటే భయపడడం ఒక ఎత్తు అయితే, మన ఇంట్లోనే కొంతమంది ఫోన్ చేస్తుంటారు. మన ఇంట్లోనే హెచ్ఐవి పేషెంట్ ఓ పెద్దవాళ్ళు కానీ, లేదా మన తోటి వాళ్ళు కానీ ఎవరైనా హెచ్ఐవి పేషెంట్ ఉంటే ఇంకా భయపడిపోయి పిల్లల దగ్గరికి వెళ్ళనీయకపోవడం, మీరు ముట్టుకోకపోవడం, అది చాలా మానసిక వ్యధకు గురి చేస్తుంది వాళ్ళని. అంత అవసరం లేదు, అంత ఈజీగా హెచ్ఐవి రాదు. అలా ఉంటే హెచ్ఐవి పేషెంట్లు ఎవరు దగ్గరికి రానివ్వరు, ఏ మెడికల్ వ్యవస్థ దగ్గరికి రానివ్వరు, ఏ హాస్పిటల్లో చేర్చుకోరు కదా. మరి ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారు? అలా కాదు, అంత ఈజీగా హెచ్ఐవి రాదు. హెచ్ఐవికి మరీ అంత భయపడాల్సిన అవసరం లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు హెచ్ఐవికి చాలా, హెచ్ఐవిని మెయింటైన్ చేయడానికి, అంటే దాన్ని అలా మెయింటైన్ చేయడానికి చాలా మందులు అందుబాటులో ఉన్నాయి. పూర్తిగా తగ్గించడానికి లేవు. హెచ్ఐవిని పూర్తిగా తగ్గించడానికి ఇంకా అందుబాటులోకి రాలేదు, వస్తాయి. కానీ మెయింటైన్ చేయడానికి చాలా మందులు ఉన్నాయి. కాబట్టి మనం హెచ్ఐవి అంటే మరీ అంత మహమ్మారి భూతం లాగా భయపడొద్దు. మన ఇంట్లో మన తోటి వారికి ఎవరికైనా ఉంటే హెచ్ఐవి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లల్ని కూడా దగ్గరికి వెళ్ళనివ్వచ్చు. కొంతమంది దారుణ దారుణంగా ఫోన్ కాల్స్ ఎలాంటివి వస్తాయంటే, నాకు మా మామగారికి మా అత్తగారికి ఎవరికో హెచ్ఐవి ఉందండి, మా పిల్లలు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, వెళ్ళనివ్వండి అమ్మా, అదే ప్రాబ్లం కాదు, అంత ప్రాబ్లం కాదు. పిల్లలకి ఎలా వచ్చేస్తుంది? వాళ్ళ బ్లడ్ కట్ అయిపోయి ఆ బ్లడ్ మీ పిల్లలకు చేతికి కూడా కట్ చేసి వాళ్ళ బ్లడ్ ని మీ పిల్లల చేతులకు అంటించరు కదా వాళ్ళు. వాళ్ళ బ్లడ్ వచ్చేసి మీ పిల్లల బ్లడ్ లోకి వెళ్ళదు కదా. కేవలం బ్లడ్ ట్రాన్స్ఫర్ వల్లే ఛాన్స్ ఉంటుంది కదా, సెక్స్ ఎలాగో ఛాన్స్ లేదు కదా. కాబట్టి అంత భూతంలాగా వాళ్ళని చూడకండి, వాళ్ళ మానసిక వ్యధకు గురి చేయకండి. చాలా మంది కుర్రవాళ్ళు, చాలా మంది గృహిణులు ఎవరైనా సరే ఎక్స్పోజ్ అయ్యి అది ఎవరికి చెప్పుకోలేక, హెచ్ఐవి గురించి ఎక్కడ మాట్లాడలేక, ఇంట్లో డిస్కస్ చేయలేక భయపడుతూ ఉంటారు. కాబట్టి మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు మంచి సలహా ఇస్తాను. ఎందుకంటే ఇది ఎక్కడ డిస్కస్ చేసే విషయం కాకపోవడం వల్ల లోన్ లోన్ భయపడిపోయి చాలా మంది సూసైడ్ వరకు వెళ్తున్నారు. నాకు ఫోన్ కాల్స్ వచ్చే వాటిలో కొంతమంది సూసైడికల్ థాట్స్ వరకు వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తున్నారు. సరే టైం కూడా అప్పుడైనా చేస్తున్నారు కాబట్టి బతుకుతున్నారు. లేకపోతే కొంతమంది ఈ భయానికే సూసైడ్ చేసుకునే విధంగా భయపడిపోతున్నారు. మీరు అలా భయపడొద్దు, ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. ఏ టెస్ట్ చేసుకోవాలి, ఒకవేళ చేసుకున్నాక పాజిటివ్ వస్తే ఏఆర్టీ మెడిసిన్స్ ఎలా వాడాలి, ఏఆర్టీ మెడిసిన్స్ గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు, రూపాయి ఖర్చు లేదు. ఖచ్చితంగా ఫ్రీగా ఇచ్చే మెడిసిన్ వాడుకుంటూ మెయింటైన్ చేయొచ్చు. నెగిటివ్ వస్తే ఏ ప్రాబ్లం లేదు. ఎక్స్పోజ్ అవ్వగానే ఇంకా నేను హెచ్ఐవి పేషెంట్ అయిపోయాను, నా పని అయిపోయింది, నా లైఫ్ క్లోజ్ అయిపోయింది, ఇంత భయపడాల్సిన అవసరం లేదు. ఎక్స్పోజ్ అవ్వడం సహజం, కాకపోతే అన్నోన్ పర్సన్స్ తో ఎక్స్పోజర్స్ తగ్గించుకోవడం మంచిది. ఒకవేళ ఎప్పుడైనా ఒకవేళ మనకి ఛాన్స్ ఉండి ఎక్స్పోజ్ అవ్వాల్సి వస్తే కండం వాడటం 100% సేఫ్. కండం వాడి మీరు సెక్స్ చేస్తే ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ అన్నోన్ పర్సన్స్ తో సెక్స్ లో తగ్గించుకోవడం మంచిదని ఎందుకు చెప్తున్నాం అంటే, హెచ్ఐవి రాకపోవచ్చు, కానీ కొన్ని సుఖ వ్యాధులు ఉన్నాయి, ఎస్టిడిస్, శృంగారానికి సంబంధించిన సుఖ వ్యాధులు, అవి సిఫిలిస్, హెర్పిస్, గనేరియాస్ ఇలాంటివి ఉంటాయి. ఒక 200 రకాలు ఉంటాయి. అవి ఏదన్నా రావచ్చు, వెంటనే ర్యాషెస్, మంట, నొప్పి, అంగం దగ్గర కురుపులు ఇవి అవ్వచ్చు. కాబట్టి అన్నోన్ పర్సన్స్ తో సెక్సువల్ కాంటాక్ట్ తగ్గించుకుంటాం, అది మొదటి రూల్. రెండోది, ఒకవేళ చేయాల్సి వస్తే కండం వాడుతాం. ఈ రెండు పాటిస్తే హెచ్ఐవి మీ దగ్గరికి రాదు, మీ దరి చేరదు. 100కి 100% నాది గ్యారంటీ. ఇందులో మీకు ఏ డౌట్ ఉన్నా, ఈ వీడియోలో ఏ డౌట్ ఉన్నా, లేదా మీరు ఖచ్చితంగా ఎక్కడన్నా అన్నోన్ సెక్స్ లో పాల్గొన్నప్పుడు వచ్చిన డౌట్స్ అయినా, హెచ్ఐవికి సంబంధించిన అన్ని డౌట్స్ కి మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. వీడియో చూడగానే ఫోన్ చేస్తే అన్ని కాల్స్ అటెండ్ అవ్వడం మాకు కష్టం కాబట్టి మీరు ఖచ్చితంగా ఏంటంటే మీరు కాల్ చేస్తే సలహా ఇస్తాం, దానికి మాత్రం నాకు మాత్రం ఫీజు మాత్రం కట్టాలి. అదేవిధంగా మీరు భయపడొద్దు, ఈ హెచ్ఐవి పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండండి. ఎటువంటి డౌట్స్ వచ్చినా నాకు ఫోన్ చేయండి. ధన్యవాదాలు. Thank you.